మిత్రులారా, అందరికీ నమస్కారం. అతి త్వరలో మనం భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరుపుకోబోతున్నాం నవంబర్ ఇరవై ఆరవ తేదీన. మరి భారత రాజ్యాంగ దినోత్సవం ఎందుకు నిర్వహించాలి, దాని ప్రాముఖ్యత ఏంటి, మరి మన బాధ్యత ఈ యొక్క వేడుకల్లో పాల్గొనడంలో మన బాధ్యత ఏంటి అని ఒక విశ్లేషణ మీ ముందు నేను ఉంచుతూ ఉన్నాను. Babasaheb Ambedkar, the father of Indian Constitution, భారత రాజ్యాంగ పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మాటల్లో, Indian Constitution is not a mere lawyer's document, it is a vehicle of life and its spirit is always the spirit of age. అంటే భారత రాజ్యాంగము అది కేవలం ఒక న్యాయవాది యొక్క పత్రం కాదు, ఇది మన జీవితం యొక్క వాహనం మరియు దాని స్ఫూర్తి రాబోయే తరతరాలకు ఎల్లప్పుడూ స్ఫూర్తి అని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను చెప్పాడు. ఈ రాజ్యాంగం అనేది దేశం మరియు పౌరుల మధ్యన, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు, వ్యవస్థలు, సంస్థల మధ్యన సంబంధాన్ని నియంత్రించే, నడిపించే ఒక ఫండమెంటల్ డాక్యుమెంట్, ఒక ప్రాథమిక చట్ట పత్రము. మరి దీన్ని ప్రతి సంవత్సరం మనం నవంబర్ ఇరవై ఆరవ తారీఖున ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని, అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఆరవ తారీఖున భారత రాజ్యాంగ పరిషత్తు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని గుర్తు చేసుకుంటూ జరుపుకుంటున్నాం. మొదట పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ భారత రాజ్యాంగ ఆమోద దినాన్ని జాతీయ న్యాయ దినోత్సవంగా, నేషనల్ లా డేగా నిర్వహించడం ప్రారంభించారు. కాలక్రమేణా అది రూపాంతరం చెంది రెండు వేల పదహైదు సంవత్సరం నుంచి ప్రభుత్వం దీనిని అధికారికంగా భారత రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించడంతో దీన్ని ఇప్పుడు మనం భారత రాజ్యాంగ దినోత్సవంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి భారత రాజ్యాంగ దినోత్సవము అంటే జాతీయ న్యాయ దినోత్సవము మన దేశానికి మార్గనిర్దేశం చేసేటువంటి ప్రాథమిక లక్ష్యాలను, వాటి సూత్రాలను, రాజ్యాంగం అందించినటువంటి సూత్రాలను గౌరవిస్తున్నాం. పౌరులందరికీ సమాన న్యాయం, స్వేచ్ఛ మరియు సౌభ్రాతృత్వాన్ని నిర్ధారించడంలో ఈ భారత రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను, ప్రాముఖ్యతను ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నాం. భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి ఈ నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ జాతీయ న్యాయ దినోత్సవంగా ముందు జరుపుకుంటున్నారు కదా, ఆ యొక్క ఆవశ్యకతను, ఆ కారణాన్ని ఆనాడు గౌరవనీయులైనటువంటి జస్టిస్ పిఎన్ భగవతి గారు ఇరవై ఆరు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగినటువంటి ఈ ఉత్సవ సమావేశంలో చాలా చక్కగా వర్ణించాడు. భారత రాజ్యాంగం ఆమోదించిన రోజును జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకోవడం చాలా సమంజసం, హర్షణీయం, అందుకు తగినది కూడా. ఎందుకంటే ఇది సమాజంలో చట్టం యొక్క ప్రాథమిక పాత్రను నొక్కి చెప్పడానికి మరియు పునరుద్ధరించడానికి మరియు చట్టబద్ధమైనటువంటి మన గణతంత్ర రాజ్యంలో చట్టం సేవ చేయడానికి ఉద్దేశించినటువంటి ఉత్కృష్ట ప్రయోజనాలను మనం గుర్తు చేసుకోవడానికి జాతీయ న్యాయ దినోత్సవము, సేవా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ న్యాయ దినోత్సవాన్ని నిర్వహణ లక్ష్యము, దీని యొక్క నిజమైన ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగం పునాది లక్ష్యాలైనటువంటి పవిత్ర సూత్రాలు ఏవైతే భారత రాజ్యాంగంలోని పీఠికలో ఉన్నాయో వాటికి మనల్ని మనం పునరంకితం చేసుకోవడానికి ఈ ఉత్సవాలు, వేడుకలు నిర్వహించబడతాయి. ఆ పవిత్రమైన సూత్రాలు ఏమంటే ఈ దేశంలో చట్టబద్ధమైనటువంటి లేదా నియమబద్ధ పాలన, the rule of law. రెండవది స్వతంత్ర న్యాయ వ్యవస్థ. స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు స్వతంత్ర న్యాయ వ్యవస్థను ఏర్పాటు. అంతేకాకుండా ఈ న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేయాలంటే, సక్రమంగా పనిచేయాలంటే న్యాయవాద వృత్తి కూడా స్వతంత్రంగా ఉండాలి. ఈ స్వతంత్ర న్యాయ వ్యవస్థ, స్వతంత్ర న్యాయవాద వృత్తి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ న్యాయ పాలనను, చట్టబద్ధమైనటువంటి పాలనను, రాజ్యాంగ పాలనను, the rule of law ఖచ్చితంగా అమలు అగునట్లు మనం చేయడమే, నిర్ధారించడమే. కాబట్టి భారతదేశ రాజ్యాంగము మన దేశం యొక్క అత్యున్నత చట్టం, that is the the supreme law of this land. ఈ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ద్వారా మన దేశానికి రాజ్యాంగం ద్వారా దశ దిశ నిర్దేశం చేసినటువంటి మార్గదర్శక సూత్రాలను రూపొందించినటువంటి నాయకులందరినీ, ఆ రాజ్యాంగ సభలో డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి నాయకులందరినీ, ముఖ్యంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన యొక్క దార్శనికతను, ఆయన యొక్క కృషిని మనం గౌరవిస్తున్నాం. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఆయన అమోఘమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషించారు. రాజ్యాంగ ముసాయిదా కమిటీలో ఏడు మంది సభ్యులున్న మిగతా ఆరుగురు ఏదో ఒక కారణం వల్ల తమ సమయాన్ని ఈ రాజ్యాంగ రచనా వ్యాసంగంలో కేటాయించలేకపోయినటువంటి వాస్తవాన్ని చరిత్రలో మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి రాజ్యాంగ రచన బాధ్యత అన్నది మొత్తం పూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మేధాశక్తి ఆయన భుజస్కంధాలపైన పడింది. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిర్విరామ కృషి, పట్టుదలతో ఆరోగ్య క్షీణతను కూడా లెక్క చేయకుండా స్వతంత్ర భారతావనికి ముఖ్యంగా వివిధ మతాలు, భాషలు, సంస్కృతులు, కులాలు, ప్రాంతాలు ఉన్నటువంటి ఈ భారతదేశానికి అన్ని సమాజాలను సమైక్యం చేసేటువంటి ఒక రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్కు దక్కుతుంది. ఇది మరి ఈ విషయాన్ని రాజ్యాంగ ముసాయిదా కమిటీ సభ్యుడైనటువంటి టిటి కృష్ణమాచారి బాహాటంగా రాజ్యసభలోనే ప్రకటించాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ దూరదృష్టికి, దార్శనికతకు నిదర్శనమైనటువంటి ఈ భారత రాజ్యాంగంలో మరి ఈ భారత రాజ్యాంగంలో న్యాయము, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం లక్ష్యాలుగా ప్రజల ప్రాథమిక హక్కులను, స్వేచ్ఛలను పరిరక్షించేటువంటి నిబంధనలు, అదేవిధంగా సామాజిక న్యాయము, తరతరాలుగా అణిచివేయబడినటువంటి దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాల, మైనారిటీ మహిళల యొక్క రక్షణ మరియు అభ్యున్నతికి సంబంధించినటువంటి నిబంధనలను ఆయన దీంట్లో రూపొందించాడు. మరి ఆయన ఒక న్యాయశాస్త్ర పండితునిగా ఒక న్యాయశాస్త్ర పండితునిగా ఒక బహుభాషా కోవిదుడుగా, ఆర్థికవేత్తగా, మరి సంఘ సంస్కర్తగా అన్ని జాతుల, మతాల, దేశాల సంస్కృతి పాలనా ప్రక్రియలపైన సమగ్రమైనటువంటి అధ్యయనం చేసి తాను సాధించినటువంటి తన అపారమైనటువంటి జ్ఞానాన్ని తన అపారమైనటువంటి జ్ఞానాన్ని, అనుభవాన్ని ఈ ప్రజాస్వామ్యము మరియు చట్టబద్ధమైనటువంటి పాలనా వ్యవస్థ యొక్క ప్రాముఖ్యతను ఈ రాజ్యాంగ రూపకల్పనలో ఆయన పొందుపరిచాడు. అంతేకాకుండా ఈ ప్రజాస్వామ్య లౌకిక సమ్మేళనం భారతదేశ పునాదికి రాజ్యాంగం ద్వారా ఒక పునాది వేశాడు ఆయన. అందుకే ఆయనకు కూడా ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పించేందుకు రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇప్పుడు భారతదేశంలో ఈ రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత ఏంటి? భారత రాజ్యాంగము ఎందుకు, దీని ప్రాముఖ్యత ఏంటి? భారత రాజ్యాంగము ప్రజాస్వామ్యము మరియు సంక్షేమ పాలనకు అది ఒక పునాది. కొన్ని కారణాలు నేను చెప్తాను what is the importance అని. భారత రాజ్యాంగము ఈ దేశం యొక్క అత్యున్నత శాసనం లేదా చట్టం. అన్ని వ్యవస్థలు, అన్ని సంస్థలు, అన్ని ప్రభుత్వాలు, పాలనా విభాగాలు, పాలనా చట్టాలు, ఇవన్నీ శాసనాలు అన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి అందులోని నియమావళి ప్రకారమే అనుసరించాలి, అందులోని నియమాల ప్రకారమే వ్యవహరించాలి, తయారు చేసుకోవాలి. రెండవది, ప్రజలకు స్వేచ్ఛ, ప్రాథమిక హక్కులను పరిరక్షించేటువంటి ఒక పటిష్టమైనటువంటి సాధనం భారత రాజ్యాంగం. రాజ్యాంగము ఎటువంటి కుల, మత, ప్రాంత, జాతి వివక్షతలు లేకుండా పౌరులందరికీ స్వేచ్ఛ, సమానత్వం, వాక్స్వాతంత్రం, జీవించే హక్కు, మత స్వేచ్ఛ వంటి మరి ప్రాథమిక హక్కులకు మనకు ఒక గ్యారంటీ, ఒక హామీ ఇస్తూ ఉంది. ఈ హక్కులను ప్రభుత్వాలు, వ్యక్తులు కానీ ఎవరైనా భంగపరిస్తే పౌరులను కాపాడేటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను మరి భారత రాజ్యాంగం ఇస్తూ ఉంది. రా ఇంకో ఇంకో కారణం, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజాస్వామ్య పాలనను ఏర్పాటు చేస్తుంది. అంటే ప్రజలే ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు. తాము రూపొందించుకున్నటువంటి, తమకు సమర్పించుకున్నటువంటి రాజ్యాంగం ద్వారా రాజ్యాంగ అనుసారంగా పాలించేటువంటి ప్రభుత్వాలను ఎన్నుకోవడం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అధికార పరిధులను, వాటి సమతుల్యతను అది నిర్ధారించేటువంటి శాసనసభ లేదా పార్లమెంటు, కార్యనిర్వాహక సభ మరియు న్యాయ వ్యవస్థల యొక్క సహా ప్రభుత్వ నిర్మాణం ఏ విధంగా ఉండాలన్నది మన రాజ్యాంగం నిర్దేశిస్తూ ఉన్నది. అంతేకాకుండా సామాజిక న్యాయాన్ని ప్రోత్సహిస్తూ ఉంది.
సాంఘిక సామాజిక అసమానతలు మన యొక్క భారతదేశంలో ఒక అంతర్భాగం. వాటిని అంతమొందించడం కోసం అట్టడుగు బలహీన వర్గాల మహిళల, మైనారిటీల యొక్క ప్రయోజనాలను పరిరక్షించేటువంటి ఒక పటిష్టమైనటువంటి శాసనం భారత రాజ్యాంగం. ఈ వర్గాలను ఉద్ధరించడానికి సహాయపడేటువంటి నిశ్చయాత్మక చర్యల కోసం, అంటే అఫర్మేటివ్ యాక్షన్స్, ప్రభ వాటి కొరకు ప్రత్యేకమైనటువంటి నిబంధనలను కూడా మనకు ఈ రాజ్యాంగం కల్పిస్తూ ఉంది. అంతేకాకుండా చట్టబద్ధమైన పాలనను మనకు మనకు గ్యారంటీగా ఇస్తూ ఉంది, నిర్ధారిస్తూ ఉంది. It ensures the rule of law. ప్రభుత్వంతో సహా ప్రతి ఒక్కరు కూడా చట్టం ముందు సమానులే. రాజకీయ అధికారంలో ఉన్న, న్యాయ న్యాయ వ్యవస్థలో ఉన్న, కార్యనిర్వాహక వర్గంలో ఉన్న, వారు ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, మంత్రులైనా, సామాన్య పౌరుడైనా, నిరక్షరాస్యుడైనా, అక్షరాస్యుడైనా, మేధావి అయినా అందరూ కూడా చట్టం ముందు సమానులే. అందరికీ ఒకే చట్టం, ఒకే న్యాయం వర్తిస్తుంది. మరి ఒకే న్యాయం, ఒకే చట్టం వర్తించినప్పుడు అనుసరించాలని రాజ్యాంగం నిర్ధారిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు స్వతంత్ర న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసి అందరికీ సమన్యాయాన్ని అందించేటువంటి ప్రక్రియను మన రాజ్యాంగం నిర్దేశిస్తూ ఉంది. తర్వాత ఈ పౌరసత్వము, మన సిటిజన్షిప్, పౌర హక్కులు, బాధ్యతలు వీటిని నిర్వ నిర్వ నిర్ధారించడంతో పాటు భిన్నత్వంలో ఏకత్వం మనం గుర్తుపెట్టుకోవాలని నేను ఇంతకుముందే చెప్పాను. భిన్నత్వంలో ఏకత్వం జాతీయ సమైక్యత గుర్తింపు యొక్క స్వభావాన్ని కొనసాగించేందుకు తగినటువంటి మార్గాన్ని మనకు అందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. మరి ఈ యొక్క ప్రభుత్వ పాలనా నిర్వహణకు భారత రాజ్యాంగం అనేది ఒక విధాన మార్గదర్శిని. It's a policy direction document అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను, నిబంధనలను, పాలనా మార్గదర్శకాలను, విధానాలను వీటన్నిటిని రూపొందించడానికి భారత రాజ్యాంగమును పునాదిగా వాటి మార్గదర్శకాలను మనకు రాజ్యాంగం అందజేస్తుంది. ముఖ్యంగా రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు, the directive principles of state policy అనేటివి ఆయా ప్రభుత్వాలు ప్రజల యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి, ఆ లక్ష్యంతో నిర్ణయాలు తీసుకోవడానికి మరి అటువంటి మార్గనిర్దేశం కూడా చేస్తూ ఉంది. ఈ నిర్ణయాలు అంతేకాకుండా కాలానుగుణంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా, కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి అను అను అనుగుణంగా అవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే దానికోసం ఈ రాజ్యాంగ నిబంధనలను సవరించేటువంటి అధికారాన్ని, అటువంటి ప్రక్రియను కూడా మరి ఈ యొక్క రాజ్యాంగం ప్రభుత్వాలకు కల్పించింది. అంతేకాకుండా అలాంటి సవరణలు ప్రజామోదం మేరకే, అంటే ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చట్ట సభల ద్వారా రాజ్యాంగ నిబంధనల మేరకే అటువంటి సవరణలు చేయాలి. అటువంటి సవరణలు రాజ్యాంగబద్ధమైనవా కాదని సమీక్షించేటువంటి అధికారం స్వతంత్ర న్యాయ వ్యవస్థకు రాజ్యాంగం ఇచ్చింది. అంటే చట్టసభలు, కార్యనిర్వాహక వర్గం మరియు న్యాయ వ్యవస్థల మధ్య సమతుల్యత మరియు తనిఖీలు, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అంటారు దీన్ని, నిబంధనలను ఉంచడం ద్వారా ఏ వ్యవస్థ రాజ్యాంగ మరి అంతిమ లక్ష్యమైనటువంటి ఏదైతే రాజ్యాంగ అంతిమ లక్ష్యం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వమైనటువంటి అటువంటి లక్ష్యాన్ని సాధించడానికి తమ అధికార పరిధిలో పనిచేసే విధంగా రాజ్యాంగం ఏర్పాటు చేసింది. మరి ప్రస్తుతము ఇన్ని మంచి లక్షణాలు, ఉద్దేశాలు ఉన్నటువంటి భారత రాజ్యాంగం ఇప్పుడు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నదని మనం ఆలోచన చేయాలి. వాస్తవంగా చెప్పాలంటే మరి ఇంత మనం జరుపుకునేటప్పుడు ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకునేటప్పుడు దాని ప్రాముఖ్యతనే కాకుండా ఈ రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు చేయబడతా ఉంది, నిజంగా ఈ రాజ్యాంగాన్ని అనుసరించి పాలన ఈ దేశంలో జరుగుతున్నదా? మరి ఒక పక్క శాసన చట్టసభలు కానీ, కార్యనిర్వాహక వర్గం అంటే మంత్రిమండళ్ళు కానీ, లేకపోతే దానికి సంబంధించినట్టు బ్యూరోక్రసీ, ఉద్యోగ ఉద్యోగ స్వామ్యం కానీ, అదేవిధంగా న్యాయ వ్యవస్థ, వీటన్ని ఇవన్నీ కూడా ఈ వ్యవస్థలన్నీ కూడా రాజ్యాంగ సూత్రాలకు అనుగుణంగా మరి ఆ నిర్దేశాలకు అనుగుణంగా పని చేస్తున్నాయా లేదా, మరి ఆ రాజ్యాంగ పీఠికలోని లక్ష్యాలను లక్ష్యాలను సఫలీకృతం చేయడానికి ఈ చట్టసభలు ఇవన్నీ ఆ విధంగా ఆ దారిలో పయనిస్తున్నాయా, సమర్థవంతంగా ఉన్నాయా లేదా, మరి అంతేకాకుండా ప్రజా యొక్క ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాజ్యాంగం ఎలాంటి సవాళ్ళను మనం ఎదుర్కొంటుంది, వీటన్నిటి విషయ ఇటువంటి విషయాలన్నిటిని కూడా ఒక అవగాహన, ఒక చర్చ, ఒక రిట్రాస్పెక్టివ్ అసెస్మెంట్ ఇవి చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా. ఊరికే మనం జెండా ఎగరేసి మరి పది మాటలు మాట్లాడి కొంతమందిని అక్కడ పొగిడితే కాదు, కానీ మనము ఏదైనా కానీ అసెస్మెంట్ అనేది చేసుకోవాలి. మరి ఈ రాజ్యాంగ పిత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆమోదం పొందే సమయంలో ముఖ్యంగా రాజ్యాంగ సభలో ఒక స్పష్టమైనటువంటి ఒక మరి విజన్తో కూడినటువంటి ఒక దర్శ దర్శనతో కూడిన దర్శనంతో కూడిన ప్రకటన చేశాడు. ఏమని చేశాడంటే, భారత రాజ్యాంగం శాంతి సమయంలోనూ యుద్ధ సమయంలోనూ దేశం యొక్క పటిష్టతను, సమైక్యతను, సమగ్రతను కాపాడగలిగినటువంటి ఒక పటిష్టమైనటువంటి సాధనం. మరి ఈ యొక్క పటిష్టమైనటువంటి ఈ సాధనం ఒకవేళ పరిస్థితులు తప్పుగా పోతే మనము రాజ్యాంగం బలహీనమైనది కాదు, లేదా పరిస్థితులు అనుకున్నట్టు విధంగా జరగకపోతే రాజ్యాంగం చెడ్డదని కాదు. ఇది ఆ రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి బాధ్యత కలిగిన ప్రభుత్వాల యొక్క వైఫల్యం. ఇక మీదట ఏ తప్పు జరిగినా మనం ప్రజలం, ఎందుకంటే ప్రజలమే తయారు చేసుకొని మనమే we the people of India అని ప్రజలే తయారు చేసుకొని ప్రజలకే ఇచ్చుకున్నటువంటి ఈ రాజ్యాంగం యొక్క మరి సరైనటువంటి పద్ధతిలో అమలు కావడం లేదంటే అల్టిమేట్గా మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు కానీ న్యాయ వ్యవస్థ కానీ సరైన విధంగా పనిచేయడం లేదంటే who are to be blamed? Babasaheb Ambedkar చెప్పిన విధంగా ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే, రాజ్యాంగం విఫలమైతే, రాజ్యాంగం సరిగా అమలు కాకపోతే తప్పు ఎవరిది కాదు, మా తప్పు మనదే. మనల్ని మనం నిందించుకోవడం తప్ప, అంటే ప్రజలను మనం మనం నిందించుకోవడం తప్ప మనం ఏం చేయలేం. అంటే దీని అర్థం ఏంటి? తమ కోసం రాజ్యాంగాన్ని రూపొందించుకొని ఆమోదించుకున్నటువంటి ప్రజలు ఆ యొక్క దాని అమలు కూడా బాధ్యత వహించాలి అన్నది దీని యొక్క సారాంశం. ఇది ఆయన ముందస్తు హెచ్చరిక. ఎంత దురదృష్టం ఉందంటే ఆయనకు. ఆయన ఈ హెచ్చరిక ఎందుకు చేశాడో మనం గమనించాలి. ఎందుకంటే ప్రస్తుత సమకాలీన పరిస్థితుల్లో రాజ్యాంగం ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు కూడా ఆ విధంగానే ఉన్నాయి. నంబర్ వన్ సవాళ్ళు నేను చెప్తాను. భారత ఉన్నత న్యాయ వ్యవస్థలో రాజకీయ ప్రభావం, జోక్యం పెరుగుతూ ఉండడం వల్ల న్యాయ వ్యవస్థ స్వతంత్రత పైన నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. ఇది వాస్తవము. ఒక న్యాయవాదిగా నేను దీని పట్ల విచారాన్ని ప్రకటిస్తున్నాను. మరియు రాజ్యాంగ పరిరక్షణ బాధ్యత నుండి రాజకీయ అధికారం గలటువంటి వ్యవస్థకు అనుకూలంగా ఈ చట్టాలను కానీ రాజ్యాంగ నిబంధనలను కానీ వక్రీకరించి లేకపోతే వ్యాఖ్యానించి రాజ్యాంగ పటిష్టతను బలహీనపరిచే పరిణామాలు తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ పదవీ విరమణ ముందు ఉన్నత న్యాయ వ్యవస్థలో పదవీ విరమణ ముందు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు అనుకూలమైనటువంటి తీర్పులు ఇవ్వడం, ఆ తద్వారా పదవీ విరమణ తర్వాత అందుకు తగినటువంటి ప్రతిఫలమైనటువంటి పదవులు లేదా ఇతర ప్రయోజనాలు పొందడం వంటి పరిణామాలు, అంటే దీన్ని క్విడ్ ప్రోకో అంటారు. ఈ పరిణామాలు మరియు రాజకీయ నాయకులతో వ్యక్తిగత సంబంధాలు, రాజకీయ స్ఫూర్తిని వదిలి ఈ యొక్క మత సంబంధమైన మరి కార్యక్రమాల్లో బహిరంగంగా పాల్గొనడం అత్యంత ఆందోళన కలిగించేటువంటి అంశాలు. కాబట్టి న్యాయమూర్తుల ఎంపిక ప్రక్రియ పారదర్శకత లోపం ఉన్నది. అధికారంలో ఉన్న ప్రభుత్వ అనుకూల నియామకాలకు దారితీస్తూ ఉన్నది. అందుకే ఉన్నత న్యాయ వ్యవస్థ న్యాయమూర్తుల యొక్క నియామకం యొక్క ప్రక్రియ పారదర్శకంగా ఉండడమే కాకుండా పదవీ విరమణ తర్వాత కనీసం ఐదు సంవత్సరాల గ్యాప్ ఉండాలండి. ఐదు సంవత్సరాల గ్యాప్, వారికి ఐదు సంవత్సరాలు వారికి ఎటువంటి అధికార అనధికార నామినేటెడ్ పదవుల్లో నియమించకుండా మనము నిబంధనలను రూపొందించుకోవాలి, అమలు చేయాలి. రెండవది ఈ సవాళ్ళు, ప్రాథమిక హక్కుల అమలు ఉల్లంఘన. రాజ్యాంగ హామీలు ఉన్నప్పటికీ పౌరుల ప్రాథమిక హక్కులైనటువంటి వాక్ స్వాతంత్రం, గోప్యత హక్కు మరియు వివక్షతలకు వ్యతిరేకంగా రక్షణతో సహా ప్రాథమిక హక్కుల ఉల్లంఘన ప్రభుత్వ సంస్థల నుండి విపరీతంగా జరుగుతున్నాయన్నటువంటి ఆరోపణలు ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, నిజంగా పెరిగిపోతూ ఉన్నాయి కూడా. మరి ఈ న్యాయస్థానాల్లో కూడా ఈ ఉపశమనం వ్యక్తులను బట్టి, వారి హోదాలను బట్టి, వారికి ఉన్నటువంటి రాజకీయ ప్రాబల్యాన్ని బట్టి ఈ విధంగా కూడా మరి వారి ఈ యొక్క హక్కుల ఉల్లంఘనలో లేకపోతే న్యాయస్థానంలో కూడా న్యాయం అన్నది సెలెక్టివ్ జస్టిస్ జరుగుతూ ఉందని చెప్పేటటువంటి ఆరోపణలు కూడా మనం ఇటీవల వింటా ఉన్నాం. అంతేకాకుండా జాతీయ మరి కొన్ని స్టాచ్యుటరీ కమిషన్స్, రాజ్యాంగ స్వతంత్రత కలిగిన స్టాట్యూ స్టాచ్యుటరీ కమిషన్స్ అంటే ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, మానవ హక్కుల కమిషన్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు దర్యాప్తు సంస్థలు, స్వతంత్ర దర్యాప్తు సంస్థలు, సిబిఐ, ఆదాయ పన్ను శాఖ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, వీటన్నిటిని కూడా మరి నిర్వీర్యం చేస్తూ వాటిని దుర్వినియోగం చేస్తూ రాజకీయ ప్రత్యర్థుల పౌర హక్కుల పరిరక్షణ చేసేటువంటి వ్యక్తుల సంస్థల యొక్క మరి వారిపైన వీటిని ప్రయోగించడం, ప్రభుత్వ విధానాలను విమర్శించేటువంటి మీడియా ప్రతినిధులు కానీ వ్యక్తులు కానీ సంస్థలపైన ప్రయోగించడం ప్రాథమిక హక్కులకు చాలా విపరీతమైనటువంటి విఘాతం ఏర్పడిందన్నటువంటి ఆందోళన మనకు ఈరోజు కనిపిస్తూ ఉంది. మూడవది, సమాఖ్య స్ఫూర్తికి తూట్లు కూడా. అంటే రాజ్యాంగము, భారత రాజ్యాంగం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అధికార వ్యవహార సంబంధాల యొక్క సమతుల్యత కోసం వాటి యొక్క అధికారాలను బాధ్యతలను స్పష్టంగా మరి విభజించింది రాజ్యాంగంలో. అయితే మరి ఇటీవల కాలంలో రాష్ట్రాల యొక్క స్వయం అధికారాన్ని కేంద్ర రాష్ట్రాల మధ్య ఈ ఆర్థిక వనరుల పంపిణీ విషయంలో కేంద్ర రాష్ట్రాల మధ్య వారధిగా ఉండాల్సినటువంటి గవర్నర్ వ్యవస్థ, రాజ్యాంగబద్ధమైనటువంటి గవర్నర్ వ్యవస్థ పదవి ఈ దుర్వినియోగం జరుగుతూ ఉందని, ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల పట్ల వివక్షత చూపుతున్నారన్నటువంటి వివాదాలు కూడా పెరిగిపోతూ రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తి పైన, అభివృద్ధి పైన ఇవి తీవ్ర ప్రభావం చూపుతున్నాయన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. నాలుగవది, సామాజిక వివక్షతలు, అసమానతలు. ఈ రాజ్యాంగం దేశంలో పౌరులందరూ ఒకటే అని సాంఘిక సామాజిక వివక్షతను నిర్మూలించేందుకు అన్ని రక్షణలు మరి నిబంధనలు మనకు ఏర్పాటు చేసినా కూడా, అన్ని రక్షణలు నిబంధనలు ఏర్పాటు చేసి వాటిని అమలు చేయడంలో చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగాల కారణంగా కుల వ్యవస్థ ఒక పెద్ద సామాజిక సవాలుగా మనకు కొనసాగుతున్నటువంటి వాస్తవాన్ని గమనించాలి. కుల వివక్షత పేరు పైన నిరంతరమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు, విభజన, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ అమలులో, ఈ రాజ్యాంగ రక్షణ అమలులో ప్రత్యేక చట్టాలు ఉన్న సమాజంలోని అట్టడుగు వర్గాలు పైన సాంఘిక వివక్షత, మహిళల పట్ల లింగ వివక్షత వీళ్ళు ఎదుర్కొంటూనే ఉన్నారు. సామాజిక అసమానతలను నిర్దేశించి ప్రోత్సహించేటువంటి సాంప్రదాయాల పేట మత మతం పేరిట కుల వ్యవస్థ ఉండాల్సిందని బాహాటంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధ ప్రకటనలు, కార్యక్రమాలు చేస్తా ఉన్న అటువంటి వారిపైన ఎటువంటి చర్య తీసుకొని పోగా అచేతనంగా వ్యవస్థలు, లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెంట్స్ చూస్తూ ఉన్నాయి, ప్రభుత్వాలు చూస్తూ ఉండడం వల్ల, అంతేకాకుండా ఓవర్ట్లీ are covertly ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించడం వల్ల, అంతేకాకుండా ఇటువంటి వాటిలో జోక్యం చేసుకోవడంలో న్యాయ వ్యవస్థ విఫలం కావడం వల్ల మరి సమాఖ్య ఈ యొక్క సమస్య పెద్ద సవాలుగా మరి పెరుగుతూ ఉందన్న వాస్తవాన్ని గమనించాలి. రెండవది, భారత రాజ్యాంగం యొక్క మౌలిక లక్షణం మత స్వేచ్ఛ.
లౌకిక వివా లౌకిక విధానం. ఈ లౌకిక విధా విధానంకి మరి సవాలు చేస్తూ రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి మత విభజన, మతోన్మాదాల విజృంభణ, మరి తీవ్రమవుతున్నటువంటి మత అసహనం, ఘర్షణలు, ఈ సంఘటనలు ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా రాజ్యాంగ లక్ష్యమైనటువంటి ఈ యొక్క లౌకిక తత్వాన్ని, మత స్వేచ్ఛను ఈరోజు మరి ఉల్లంఘన చేసేటువంటి పరిస్థితులను, అటువంటి తీవ్ర ప్రమాదాలను కూడా ఈరోజు సమాజం ఎదుర్కొంటా ఉంది. రాజకీయ పార్టీలు కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేయడం మరియు రాజ్యాంగంలోని లౌకిక స్వరూపాన్ని దెబ్బతీసేటువంటి విధంగా దెబ్బతీసే విధంగా కార్యక్రమాలను ప్రోత్సహించడం, దానికి ఉన్నత న్యాయ వ్యవస్థ మరి సరైన రీతిగా స్పందించకపోవడం, అంతేకాకుండా మిగతా చట్టబద్ధమైన సంస్థలని కూడా అధికారుల ప్రోత్సాహం, చట్టబద్ధమైన సంస్థలను ఆల్మోస్ట్ ఆల్ డైల్యూటెడ్, అవి నిర్వీర్యమైపోయి అధికారుల ప్రోత్సాహంతోనే మతపరమైన శక్తులను వినియోగిస్తూ ఎన్నికల ప్రయోజనాల కోసం మతోన్మాద భావాలను రెచ్చగొడుతూ లబ్ధి పొందుతున్నటువంటి ఈ ప్రజెంట్ డే మనం టెండెన్సీస్ మనం చూడాల్సిన అవసరం. ఇది రాజ్యానికి రాజ్యాంగానికి ఈనాటి ఒక పెద్ద సవాలు. అంతేకాకుండా రాజ్యాంగ స సవరణల యొక్క సౌలభ్య దుర్వినియోగం కూడా జరుగుతూ ఉంది. మారుతున్న కాలానుగుణంగా, పరిస్థితులకు అనుకూలంగా, అవసరాలకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించే వీలును కల్పిస్తూ రాజ్యాంగం ఇచ్చినటువంటి వెసులుబాటు, అధికారం, నిబంధనలు చట్టసభ చట్టసభలలో మెజారిటీ సంఖ్యను దుర్వినియోగం చేస్తూ మెజారిటీ ఉందనేటువంటి మిషతో మరి తరచుగా మార్పులు చేయడం ద్వారా, అంతేకాకుండా రాజ్యాంగ లక్ష్యాలను దెబ్బతీసేటువంటి సవరణలు, చట్టాలు తీసుకొని ద్వారా రావడం ద్వారా రాజ్యాంగం యొక్క స్థిరత్వము, దాని అసలైన స్ఫూర్తి, ఆ లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నట్లుగా ఆ పోకడలు మనకు కనపడతా ఉన్నాయి. ఇది కూడా పెద్ద సవాల్. అంతేకాకుండా ఇటువంటి అనుకూల న్యాయ వ్యవస్థ ఉండడం ద్వారా ఆయా నిబంధనలను రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నమైన నిబంధనలు చట్టాలు చేసినా వాటికి ప్రభుత్వ అనుకూల వ్యాఖ్యానాలు, వివరణ ద్వారా మరియు వాటిని అన్వయించడంలో అస్పష్టతగా కొన్ని ఉండడం ద్వారా, అంతేకాకుండా ముఖ్యమైనటువంటి రాజ్యాంగ రాజ్యాంగ ప్రాముఖ్యత కలిగినటువంటి మరి కేసులలో కానీ ఏదైనా కానీ వాటిని మరి డిలే చేయడం ద్వారా, ఆలస్యం చేయడం ద్వారా న్యాయ వ్యవస్థ కూడా ఈ యొక్క మరి అస్థిరతకు దారితీసేటువంటి పరిస్థితి కలుగుతూ ఉంది. ఇది ఒక పెద్ద సవాల్ అనేది మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా కొనసాగుతున్నటువంటి ఆర్థిక అసమానతలు, దేశంలో నానాటికి కుంచించుకపోతున్న ప్రభుత్వ సంస్థల యొక్క ఉనికి, మరి ప్రైవేటు పెట్టుబడిదారులకు ప్రోత్సాహం ద్వారా మెజారిటీ ప్రజల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు దెబ్బతీస్తూ సామాజిక రాజ్యిక రాజ్యాంగ లక్ష్యాన్ని ఏదైతే ఉన్నదో ఆ లక్ష్యాన్ని బలహీనపరిచే బలహీనపరుస్తూ పేదరికము, మరి అదేవిధంగా నిరుద్యోగము తీవ్రమవుతూ తీవ్రమవుతూ ఆర్థిక అసమానతలు కూడా తీవ్రమవుతూ ఆర్థిక అసమానతలు పెరిగిపోతుండడం కూడా ఒక పెద్ద సవాలుగా మనకు మిగిలిపోయింది. విద్య, ఆరోగ్యం, సంరక్షణ, ఉపాధి రంగాలలో మరి అనేక చోట్ల కూడా అవకాశాలు మరియు వనరుల లభ్యతలో వివక్షత ఇవి చూపేటువంటి ప్రభుత్వ విధానాల వల్ల కేవలం కొన్ని ఇండస్ట్రియల్ హౌసెస్, కొన్ని పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ సెక్టార్ అటువంటి వాళ్ళను ప్రోత్సహిస్తుండడం వల్ల మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పూర్తిగా కోల్పోయి ప్రభుత్వ రంగ ఉద్యోగాలు పోయి ఆర్థిక అసమానతలు మరింత తీవ్ర తీవ్రతరం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇవి స్థూలంగా నేడు రాజ్యాంగం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు. మరి మన కర్తవ్యం ఏమిటి? అంతిమంగా ఈ విశ్లేషణలో మనం ఏం తెలుసుకునేది ఏమంటే, భారత భారత రాజ్యాంగానికి అంతిమ సార్వభౌములైనటువంటి మరియు రాజ్యాంగ సంరక్షకులైనటువంటి భారత ప్రజల యొక్క కర్తవ్యం ఏమిటి? రాజ్యాంగాన్ని ఆమోదించిన తీరు, ఆ పేరు మరియు విధానంలోనే ఇది ప్రజలు ప్రజలే సార్వభౌములని మనం తెలుస్తూ ఉంది. ఎందుకంటే భారత ప్రజలమైన మేము ఈరోజు అని చెప్పి రాజ్యాంగ సభలో ఒక ప్రతిజ్ఞ చేశారు. ఈ తీర్మా ఈ యొక్క రాజ్యాంగాన్ని స్వీకరించి అమలు చేసేటువంటి మాకు సమర్పించుకున్నామని ఒక ప్రమాణం ఆ రోజు చేశారు. కాబట్టి రాజ్యాంగము ప్రతి పౌరుడికి ఒక అధికారం ఇచ్చింది. మరి ప్రతి పౌరుడు లేదా ప్రజలందరూ ఈ రాజ్యాంగాన్ని అనుసరించడం ద్వారా, దానికి కట్టుబడి ఉండడం ద్వారా, అంతేకాదు రక్షించడం ద్వారా మరియు వారి సార్వభౌమాధికారము మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా ఉండేలా రాజ్యాంగ విరుద్ధంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వాలను తమ ఓటు హక్కు ద్వారా గుణపాఠం చెప్తూ తమ సార్వభౌమాధికారం అర్థవంతంగా ఉండే విధంగా కాపాడుకోవడం ద్వారా రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగాన్ని సంరక్షించాలి. ఎందుకంటే రాజ్యాంగము ఎవరి గుత్తాధిపత్యం కాదు, రాజ్యాంగ పరిరక్షణ ప్రతి పౌరుడి విధి. సో ఈ రాజ్యాంగ దినోత్సవం నిర్వహణ వేడుకలు జరుపుకోవడం అనేది నామమాత్రం కాకూడదు. ఈ సందర్భంగా ప్రతి పౌరుడు రాజ్యాంగ పీఠికలోని లక్ష్యాలను ప్రతిజ్ఞగా చేసి రాజ్యాంగాన్ని పాటించి అమలు చేసే విధంగా ప్రభుత్వాలను, వ్యవస్థలను నియంత్రిస్తామని, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామనే బాధ్యతను మరి ఆ బాధ్యతకు ప్రతిజ్ఞ చేస్తూ పునరంకితం కావడమే మనం ఈ రాజ్యాంగ నిర్మాతలందరికీ మరి ఇచ్చేటువంటి ఘన నివాళి. సందర్భంగా మన భవిష్యత్తుకి, భద్రతకు ఇది ఒక పునాది రాజ్యాంగము అన్న వాస్తవాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.